హాయ్ అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో వచ్చేసి నేను మీషో నుండి jimmy choo saree అనేది తెప్పించానండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు జాన్వీ కపూర్ గారు కట్టుకున్నారు కదండి jimmy choo saree అనేది చాలా ట్రెండింగ్ అయ్యింది, వైరల్ కూడా అయింది. ఎక్కడ చూసినా jimmy choo saree అనేది చూపిస్తున్నారు, ఎవరు చూసినా కడుతున్నారు కదా. మనకి తక్కువ బడ్జెట్లోనే మంచి క్వాలిటీ అయితే చూపించబోతున్నాను. ముందుగా ఇక్కడైతే నేను లేస్ అనేది టూ లేస్లు అయితే తెప్పించానండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనము ప్లెయిన్ శారీస్కి అయితే ఈ విధంగా లేస్ అనేది మనకి స్టార్ టైప్లో అయితే ఉందండి. ఇది లేస్ అనేది మనకి golden colour gold colour white colour పూసలతో అయితే వచ్చిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ లేస్ అనేది మనకి టూ ఫిఫ్టీకే అయితే వచ్చిందండి. క్వాలిటీ వైజ్గా చాలా బాగుంది. మనకి ప్లెయిన్ శారీస్ ఏ ప్లెయిన్ శారీస్కైనా డిజైన్గా చేసుకోవాలనుకుంటే ఇలాంటి లేస్లు అయితే మంచి క్వాలిటీతో అయితే ఇచ్చారండి మీషోలో. చూడండి, ఇక్కడ ఎక్కడ ఫినిషింగ్ కూడా ఎక్కడ మిస్ అవ్వలేదు, అంత బాగుందండి. షైనింగ్ కూడా అవుతుందండి మనకి ఈ లేస్ అనేది. మనకి లేస్ అనేది మనకి నైన్ మీటర్స్ అయితే ఇచ్చారండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ట్రై చేయండి ఎవరికన్నా కావాలనుకుంటే. కరీనా కపూర్ గారు కట్టుకున్నారు కదండి ఈ jimmy choo saree అనేది. చూడండి, నేను ఇక్కడ ప్లెయిన్ శారీ అయితే తెప్పించాను. మీషోలో అయితే మనకి ఇక్కడ థౌజండ్ పైనే ఉందండి కాస్ట్ అయితే. లే విత్ లేస్తో అయితే వచ్చింది. చూడండి, ఇక్కడ స్క్రీన్ పైన అయితే యాడ్ చేశాను. ఈ లేస్తో అయితే వచ్చిన శారీ అయితే థౌజండ్ పైనే ఉంది మనకి. మనకి తక్కువ బడ్జెట్లోనే మంచి క్వాలిటీగా ఎలా రెడీ చేసుకోవాలనేది నేను ఇక్కడ వీడియోలో అయితే చూపిస్తున్నాను. బ్లౌజ్ అనేది దీనికి మంచిగా అయితే లేదండి, క్వాలిటీ అయితే నార్మల్గా ఉంది. ఈ బ్లౌజ్ బదులు మనము ప్లెయిన్ బ్లౌజు మన దగ్గర ఉన్న బ్లౌజ్తోనే కంపేర్ చేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర already white colour blouse, sequence blouse అయితే ఉందండి. ఆ బ్లౌజ్తో కంపేర్ చేస్తాను. ఒకసారి ఈ శారీ కట్టుకున్నప్పుడు కూడా నేను కొంచెం వీడియో కూడా ఎలా రెడీ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. చూడండి, ఇక్కడ నేను లేస్ అనేది తెప్పించాను కదా. మనకి ఇష్టమైన కలర్ లేస్ అయితే మనం వేసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ లేస్ చూపించాను కదా, ఆ లేస్ అయితే మనము ఏ విధంగా పెట్టి చూపిస్తాను చూడండి. ఈ విధంగా పెట్టి మనము స్టిచ్ అయితే చేసుకోవాలండి. మనకి లేస్ కూడా నైన్ మీటర్స్ ఇచ్చారు కాబట్టి నో ప్రాబ్లం అండి. అంతా శారీకి అయితే మనకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. శారీ కూడా మనకి five and half meter six meters అయితే ఇచ్చారండి. శారీ కూడా మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. శారీ కూడా మనకి light purple colour, lavender colour అయితే ఉందండి. కలర్ కూడా చాలా షైన్ అవుతుంది శారీ కూడా. చూడండి, సెకండ్ లేస్ వచ్చేసి నేను ఇక్కడ సేమ్ జుమిసి శారీకి అయితే ఎక్కువగా ఈ లేసే యూజ్ చేస్తారండి, ఆ లేస్ కంటే. ఈ లేస్ అయితే మనకి లైట్ సిల్వర్ కలర్లో అయితే ఉందండి. ఇది కూడా చాలా షైన్ అవుతుందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది కూడా మనకి టూ సెవెంటీన్ ఏమో పడిందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూడండి, ఇక్కడ మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా, చిన్న చిన్న పూసలు అనేది ఇచ్చారు మనకి. స్టార్ టైప్ అయితే ఇచ్చారండి. ఇది కూడా మనకి లీఫ్ టైప్ అయితే. ఇది కూడా ఈ విధంగా మనము సెట్ చేసి కుట్టుకోవాలి. మనకి మీషోలో తీసుకున్న, ఇన్స్టాలో తీసుకున్న, ఎక్కడ తీసుకున్న మనము షాప్లో డైరెక్ట్ తీసుకున్న మినిమం థౌజండ్ నుంచి టూ థౌజండ్ దాకా అయితే ఉందండి మనకి. ఈ శారీ లేస్ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీకి ఏమో వచ్చిందండి. ఒకసారి ఎవరికైనా కావాలనుకుంటే లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి. అలాగే ఏ లేస్ బాగుందో అది అది కూడా కామెంట్ చేయండి, ఏ లేస్ అయితే బాగుందనేది. నేనైతే సిల్వర్ కలరే బాగుందని అనుకుంటున్నాను. మరి మీకు కూడా ఏది నచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ శారీ అయితే మనకి ఈ విధంగా ఫుల్గా షైన్ అవుతుంది. శారీ అయితే మనకి కొంచెం పల్చాగానే ఉందండి, మరీ మందం అయితే లేదు. వెయిట్లెస్, చాలా వెయిట్లెస్ అయితే ఉంది మనకి. చూడండి, ఇక్కడ శారీ అనేది పెట్టి చూపిస్తాను ఓపెన్ చేసి. ఈ విధంగా చా చాలా పల్చాగా అయితే ఉందండి శారీ అనేది. శారీ మొత్తం అయితే మనకి ఫుల్ షైన్ అవుతుంది. మన మదర్ డాటర్ డ్రెస్సులు కూడా యూజ్ చేసుకోవచ్చండి, అంత బాగుంది క్వాలిటీ అయితే. ఇద్దరు కిడ్స్ ఉన్నా లేదంటే మదర్ డాటర్కి అయితే ఒక శారీ తీసుకొని ఫ్రాక్ టైప్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు, అంత బాగుంది. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ వీడియోస్ చేయాలనేది కూడా మీరు కామెంట్ చేయండి. మీకు ఏదైనా కావాలనుకుంటే అది తెప్పించి నేను చూపిస్తాను. చూడండి, ఇక్కడ నేను శారీ అనేది ఓపెన్ చేసి మీకు పూర్తిగా అయితే చూపిస్తాను. మనకి ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నేను ఈ కలర్ అయితే లావెండర్ కలర్ అయితే ఎంచుకున్నాను. ఇదైతే క్వాలిటీ కూడా బాగుంది, నాకు ఈ కలర్ అయితే నచ్చింది. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఎవరికైనా కావాలనుకుంటే లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి. బ్లౌజ్ పీస్ అయితే అస్సలు బాగోలేదండి, ఇది కుట్టించుకున్నా పిగిలిపోతుంది, అందుకే నేను దీని బదులు ఇంకోటి అయితే ట్రై చేశాను. చూడండి, ఫస్ట్ లేస్ చూపించాను కదా, ఇదైతే నేను ఈ విధంగా అయితే పెట్టి అయితే ఓపెన్ చేసి మనకి ఈ విధంగా అయితే మనం సెట్ చేసుకోవాలి. మనకి దీనికైతే ఈ విధంగా అయితే ఉందండి.
సెకండ్ లేసెస్ చూస్తే మనకి ఈ విధంగా అయితే షైన్ అవుతుంది. ఎక్కువగా మనకి ఈ సిల్వర్ కలర్ లేస్తోనైతే ఉంటుందండి jimmy choo saree అనేది. తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ కావాలనుకుంటే ఎవరైనా ట్రై చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికైతే చేరువవుతుంది. Thanks for watching. నా వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ బాయ్ బాయ్, టేక్ కేర్.